హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ వచ్చేసి బోటీ కర్రీ. బోటీ కర్రీ కొంతమంది స్మెల్ వస్తుందని తినరు కదండి, అలాంటి వాళ్ళకి అస్సలు స్మెల్ లేకుండా నేను ఈజీగా చేసి చూపిస్తాను. మీరు ఒకసారి తిన్నారంటే అస్సలు వదలరు. ఈ బోటీ కర్రీ రైస్ చపాతీలోకి రోటీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేను బోటీని శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకొని చిటికెడంత పసుపు, కొంచెం సాల్ట్ని వేసుకుందాము. తగినన్ని వాటర్ని పోసుకొని ఈ కుక్కర్కి మూత ఉంచి ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే బోటీ అనేది మెత్తగా ఉడికి కర్రీ అనేది చాలా బాగుంటుందండి. బోటీ ఎప్పుడైనా మెత్తగా ఉడికితే మనకి కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. నాకు బోటీ చక్కగా ఉడికిపోయింది, చూసారా? ఇప్పుడు ఈ బోటీని పక్కనుంచుకొని స్టవ్ వెలిగించి ఒక బాండ్లీ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందాము. ఒక 2 ఆనియన్స్ని ఇలా సన్నగా తరుముకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాము. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఒక 3 పచ్చిమిర్చిని ఇలా చీల్చుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. నేను బోటీ క్లీనింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో పెడతాను. ఒక 2 టమోటాలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటా అనేది కొంచెం మగ్గేంత వరకు మగ్గించుకున్న తర్వాత మనం ఉడికించుకున్న బోటీని వేసేసుకుందాము. బోటీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పొడిని వేసుకోవాలి. మీరు కొబ్బరి మసాలానైనా వేసుకోవచ్చు. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఇప్పుడు వాటర్ని ఒక కప్పు పోసుకొని మొత్తాన్ని బాగా కలుపుకొని మనం ముందు ఉప్పు వేసాం కదా, చెక్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకొని మూత ఉంచి 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఈ కర్రీని. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందాము. ఇంకాస్త ఉడకాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని పైనుంచి వేసుకుందాము. కొత్తిమీర వేసుకుంటే కర్రీ అనేది గుమగుమలాడిపోతుంటుంది. మొత్తాన్ని బాగా కలుపుకొని కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన బోటీ కర్రీ అనేది రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.